హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
రెల్లి కులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడింది. కూటమికి సపోర్ట్గా అంటూ.
చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై రెల్లి, జై తెలుగుదేశం.
జై రెల్లి, జై రెల్లి.
రెల్లి కుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షుడు మాట్లాడుతున్నాను. మరి గతంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మా రెల్లీలకి అనేక హామీలు ఇచ్చారండి. గతంలో మా రెల్లీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలవడం జరిగింది, మాకు హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ఒక హామీ కూడా మా రెల్లీలకి ఇవ్వలేదండి. ఏమి చేయకుండా మొత్తం అంతా గుడ్డు సున్నగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ప్రజెంట్ మాకు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు వర్గీకరణ అయ్యేటప్పుడు మరి అప్పుడు మా రెల్లీలకి నూట డెబ్బై ఎనిమిది మంది ఇంజనీర్లు అయ్యారు, డెబ్బై తొమ్మిది మంది డాక్టర్స్ అయ్యారండి. మరి ఆ వర్గీకరణ ఆ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో తీశారు. మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఏదో చేస్తారని చెప్పేసి మేము వెళ్ళడం జరిగింది. ఏదో సామెతలాగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెయ్యడం ఎటువంటి ఉపాధి చేయడం కాదు కదా, ఉన్న పథకాలన్నీ తీశారండి. మీకు ప్రతిదీ తెలుసు, ఎస్సీ కార్పొరేషన్ లేదు, తర్వాత అమ్మఒడి అని చెప్పేసి మా నిధులన్నీ తీసుకెళ్ళి ఇంకో దానికి పెట్టారు. అంటే మాకు ఎటువంటి నిధులు లేకుండా మరి ఈరోజు దళితుల్లో బాగా దళితులన్నా మా రెల్లీలు మన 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 మనం వాడుతున్నారండి. కేవలం ఇదంతా జగన్మోహన్ రెడ్డి పుణ్యం. ఎందుకంటే ఒక ఛాన్స్ అన్నారు, మేము ఆ ఛాన్స్ ఇచ్చాము. కానీ ఆయన మాకు ఇచ్చేది అంతనా ఇదండి.
గుండు చిన్న
ఒక్కసారి కూడా వెళ్తే గేటు బయట పెట్టారు తప్ప మా రెల్లీలకి ఎప్పుడు ఒక్కసారి కూడా మాట్లాడలేదు. గతంలో అయితే రెల్లీలకి హామీ ఇచ్చేసాను, ఇలాగ ముద్దు పెట్టుకున్నాడు, చక్కగా అన్నీ చేశాడు.
అన్న సున్నా పైకెత్తు కనబడట్లేదా?
ఫేస్ ఎక్కడ కనపడుతుంది?
మాకైతే హామీ పోన్లేండి ఎలాగో ఒకలాగా సరే అని చెప్పేసి ఒకసారి ఛాన్స్ ఇచ్చాం.
దించి దించి
ఛాన్స్ ఇస్తే ఏదో స్వామి చెప్పినట్టుగా ఉన్న పథకాలు కూడా ఊడదీశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మొన్న రాజమండ్రి మీటింగ్లోనే మా రాష్ట్రంలో రెల్లి కుల సంఘాలు అందరూ మీటింగ్ పెట్టుకున్నామండి. మా పెద్దలు మీటింగ్ పెట్టుకున్న తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఏటైంది, ఈయన హయాంలో ఏటైంది అంటే ఈయన హయాంలో గుడిసెన్ అని చెప్పి అందరూ చెప్పారు. ఈరోజు మరి మేము బాబు గారికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఒక దీని మీద మేము ఉన్నాం. ఎందుకంటే అన్ని కూటమికి మద్దతు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అడిగితే బాబు గారు ఏమొచ్చి అచ్చెన్నాయుడు గారు పంపించారండి. మా వెళ్ళి జెండాలో మా ప్లే కార్డ్స్ అవన్నీ అచ్చెన్నాయుడు గారు ఓపెన్ చేశారు. అందరూ ఒక నిర్ణయం మీద ఉన్నాం. ఎందుకంటే ఇది పార్టీలకి అతీతం కాదండి, మాకు జరిగే నష్టం బట్టి మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే గతంలోని మా రెల్లీలకి ఏదో ఒక లోన్ అయినా ఏదైనా సరే వచ్చింది. ఇప్పుడు మొత్తం అంతా గుడ్డు సున్నా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే. అయితే ఒక్కసారి కూడా కలవానికి వెళ్ళినా సరే మా గేటు బయట ఉంచారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మా బాధలు విన్నందుకు రాలేదండి. అందుకని చెప్పి ఈరోజు మా రెల్లి అందరూ బృందాలుగా ఏర్పడి అన్ని జిల్లాల్లోనే మా రెల్లిపేటలోకి వెళ్ళి మరి మా బృందాలు పెద్దలతో మాట్లాడి తప్పకుండా ఎన్డీఏ కూటమికే మద్దతు ఇవ్వాలా, మరి ఓట్లు కూడా మరి ఎన్డీఏ కూటమికే వేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరితోటి మాట్లాడడం జరుగుతుందండి రెల్లిపేటలో. ప్రతి జిల్లాలో మొన్న మేము శ్రీకాకుళంకి వెళ్ళాం, విజయనగరంకి వెళ్ళాం, విశాఖపట్నం కూడా వచ్చాం, అలాగే కాకినాడ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మా బృందాలు పంపించాం. మెయిన్ ఏంటంటే మా జాతికి ఎవరు మద్దతు ఇస్తారో, ఎవరు లబ్ధిగా మాకు ఉంచుతారో వాళ్ళకే మేము మద్దతు ఇస్తాం. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మేము లాభం పొందాం కనుక ఈరోజు ఎన్డీఏ కూటమి స్టేట్ వైడ్గా మొత్తం రాష్ట్రం మొత్తం పద్దెనిమిది లక్షల రెల్లీలు. అయితే రెల్లీలు అందరూ ఉత్తరాంధ్రలో ఎక్కువ ఉన్నారు, రెల్లీలందరూ ఉత్తరాంధ్రలో ఎక్కువ ఉన్నారు. మరి గతంలో ఒక ఛాన్స్ ఇచ్చాం, ఛాన్స్ ఇస్తే అసలు మాకు ఒక రూపాయి కూడా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా లేకుండా చేశారు ఆయన. కనీసం మా రెల్లిపేటలో ఏదో ఎస్సీ కార్పొరేషన్ నిధుల్లో ఏ లోన్ వచ్చి ఏ బతికేవారు. ఇప్పుడు అది కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశారు. అంటే అంత సున్నా అనమాట. అందుకని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీ కూటమికి మద్దతుగా మా రెల్లీలు కూడా మేము ప్రకటిస్తున్నాం. గతంలో మా మాదిలు కూడా ప్రకటించారు. అలాగే మా రెల్లీలు కూడా మేము అంటే పార్టీకి అతీతం కాదండి, మా జాతి లబ్ధి కోసం మేము ప్రకటిస్తున్నాం. దయచేసి మరి మా రెల్లి సోదరులకు అందరికీ దండం పెట్టి ఒకటే చెప్తున్నాం, మా పెద్దలకు అందరికీ ప్రతి ఒక్కరికి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు. ఇంకోసారి కానీ ఓటు వేస్తే మటుకు మన రెల్లీలు కనుమరుగు అయిపోతాం, దయచేసి వేయొద్దని చెప్పి మీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.